డబ్బా.
మా డియర్ పిల్లలు, నాన్న ఒక ఇంపార్టెంట్ విషయం నాన్న.
Sir.
కదిరిలో నిన్ననో ఈరోజో మొత్తానికైతే ఫ్రీ ఫైర్ గేమ్ ఆడుతున్నారని చెప్పి ఛార్జింగ్ అయిపోయిందని చె- అదే దాంట్లో డేటా అయిపోయిందని చెప్పి వాళ్ళ అమ్మ ఫోన్ అడిగాడు ఒక అబ్బాయి. ఇవ్వలేదని చెప్పి వాళ్ళ అమ్మని నిర్దాక్షిణ్యంగా ఆ అబ్బాయి కత్తితో దాడి చేయడం అయితే చేశాడనమాట. సో దీనివల్ల ఏంటంటే ఒక తల్లి తన బిడ్డ చేతిలోనే చనిపోవడం అయితే జరిగింది. సో చూసిన తర్వాత నాకు కూడా చాలా ఏంటి ఇలా అయిపోయింది ఏంటి సమాజం అనేసి చెప్పి నాకు కూడా కొంచెం బాధగా అయితే అనిపించింది. వెంటనే మన ట్యూషన్ గ్రూప్స్లో కూడా దానికి సంబంధించిన పోస్ట్ను కూడా పెట్టి దయచేసి పిల్లలు ఎవరికీ కూడా మొబైల్ ఫోన్స్ ఇవ్వద్దు అని నేను కూడా చెప్పాను అనమాట. సో ఇవ్వద్దు అన్నదే కాదు, ఇక్కడ మీరు కూడా దయచేసి మీ చదువులు పూర్తి అయిపోయేంత వరకు మొబైల్ ఫోన్స్ అడగద్దు, ఓకేనా? మీకు టీవీలు ఉన్నాయి, చక్కగా మంచి సినిమాలు ఏమైనా ఉంటే కూడా టీవీలో చూసుకోండి.
Yes sir.
లేదంటే ట్యూషన్కి వస్తారుగా, చక్కగా మీకు డాన్స్లో గట్రా ఇవన్నీ కూడా నేను మీ దగ్గర వేయిస్తా, వాటిని కూడా నేను యూట్యూబ్లో పంపిస్తా, ఓకేనా?
Yes sir. Computer classes.
ఒకవేళ మీరు ఇక్కడ చూడాలనుకుంటే చూడండి, ఇబ్బంది లేదు. పెద్ద మానిటర్ ఇక్కడే ఉంటుంది కాబట్టి చక్కగా మీరు చూడండి. అప్పుడప్పుడు వచ్చేసి ఏదైనా మంచి సందేశం ఇచ్చే సినిమాలు ఏమైనా ఉంటే కూడా ట్యూషన్స్లో కూడా మీకు ఏర్పాటు చేస్తాను నేను. సో మంచి విషయాల్ని మనం నేర్చుకుందాం, తప్పులేదు. కానీ గేమ్స్ కోసమో ఇంకోటో ఇంకోటో అని చెప్పి వాటిని పణంగా పెట్టి ప్రాణాలు తీసే విధంగా మనం తయారవుతున్నామంటే మాత్రం అది సమాజం ఇంకా క్షమించదు, ఓకేనా? సో మీకు ఏదైనా కానీ ఏ రోజైనా కానీ మీ మంచి కోరుకునేవాడినే నేను, ఓకేనా? మీకు మొబైల్ ఫోన్ వద్దంటున్నానంటే మీకేం ఎంటర్టైన్మెంట్ దూరం చేయాలని కాదు, కాకపోతే చదువుతో పాటు అది కూడా ఉండాలి, ఓకేనా? మంచిగా పెరగండి, మంచిగా ఆలోచించండి, మంచిగా బతకండి, ఓకేనా? సో ఇది మనం అందరం కూడా ఉంటున్న సమాజం ఇది, ఓకే? ఒకరి వల్ల ఇద్దరి వల్ల ఇంకొకరికి ఇబ్బంది కలగడం అన్నది కరెక్ట్ కాదు. చూడండి ఎంత దారుణం చూడండి, ఒక కొడుకు తన తల్లినే కేవలం ఎందుకు పనికిరాని ఒక గేమ్ కోసం దాడి చేయడం అంటే ఎంత దుర్మార్గం చూడండి, అవునా కదా నాన్న? కాబట్టి దయచేసి మీ పేరెంట్స్ని మొబైల్ ఫోన్స్ అడగడం అన్నది చేయవద్దు, ఓకే నాన్న?
సరే sir. Okay sir.
So ఇది రాగానే మీకు చెప్పాలనుకున్నాను, చెప్పాను. ఎవరైనా కనుక మొబైల్ ఫోన్స్ అడిగారంటే మాత్రం ట్యూషన్లో మీకుంటుంది కథ. పేరెంట్ కనుక కంప్లైంట్ చేశారంటే మాత్రం, సార్ మా పిల్లలు మమ్మల్ని మొబైల్ ఫోన్స్ అడుగుతున్నారు అని చెప్పారంటే మాత్రం మీకు ఇక్కడ అయిపోతుంది, ఓకే నాన్న? మీ అమ్మా నాన్నలు ఇచ్చినా నేనైతే ఒప్పుకోను. ట్యూషన్లో బ్యాండ్ బాజా ఉంటుంది మీకు, ఓకే? అందుకని మీకు కూడా ముందే చెప్తున్నాను, మీరు కూడా ఇంట్లో వాళ్ళని ఫోన్లు అడగకండి, చక్కగా చదువుకోండి, మంచి ఆర్ట్ వర్క్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే చెయ్యండి, మంచి మల్టీమీడియా కంప్యూటర్ ప్రోగ్రామ్స్ లాంటివి నేర్చుకుందాం, ఓకేనా?
T V చూడు. టీవీ చూడు సార్.
టీవీ చూసుకోండి, టీవీ చూసుకోండి, మంచి సినిమాలు చూడండి, సీరియల్స్ చూసుకోండి, మీ ఇష్టం. టీవీ చూసుకోండి, దానికేం అభ్యంతరం ఏం లేదు. కానీ మొబైల్ ఫోన్ మాత్రం దయచేసి అడగండి. రకరకాలుగా తయారైపోయింది అన్న సమాజం ఇప్పుడు.
సార్ సార్ వాళ్ళు పెట్టినా కూడా అడగలేదు. సార్ వాళ్ళు గ్రూప్లో పెడతారు.
వాట్సాప్ గ్రూప్లో
నాన్న అదేదన్నా ఉంటే కూడా పేరెంట్స్ చూసుకుంటారులే అన్న, పేరెంట్స్ చూసి వాళ్ళు పంపిస్తారులే.
ఏమన్నా
మీకు ఏదన్నా ఏదైనా పోస్టులు స్కూల్ నుంచి కనుక గ్రూప్కి వచ్చినట్టే నేను అమ్మా నాన్నల నుంచి నాకు పంపించమని చెప్తాను. నేను మీకు ఏ సమాచారం కావాలన్నా కూడా నేను అందిస్తాను మీకు. లేదా స్కూల్లో కూడా నా నెంబర్ అయినా ఇవ్వండి, నాకు కూడా వస్తాయి కదా పోస్టులు, నేనే డిలీట్ చేయను వాటిని. చక్కగా మీరు చదువుకోండి, మీకు చదువుకి ఏమేం కావాలో అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేద్దాం, ఓకేనా? తల్లిదండ్రులైనా నేనైనా కూడా మీకు ఎప్పుడు కూడా నేను మేము సపోర్ట్గానే ఉంటాం. కానీ ఈరోజు మార్నింగ్ చూసిన న్యూస్ కారణంగా ఏంటంటే, లేదు పిల్లలకి అసలు ఇంకా ఫోనే ఇవ్వకూడదని అన్నంత సిచ్యువేషన్ అయితే మనకు అనిపించింది. ఈ చంపేయడం ఏంటి నాన్న అసలు, మరి దుర్మార్గం కదా అసలు. ఎవరు చంపుకుంటారు? క్రిమినల్స్. ఒకరినొకరు దాడి చేసుకునే వాళ్ళు ఎవరంటే క్రిమినల్స్ అంటారు వాళ్ళని, అవునా? మన క్రిమినల్సా మనమేమన్నా? అమ్మని నాన్న చంపుకుంటామా? ఎంత దరిద్రం అసలు. మొన్న ఒక టీచర్ని చంపేశారు, ఈరోజు ఒక తల్లిని చంపేశారు. చాలా జరుగుతున్నాయి నా సమాజంలో అసలు. సో ఎవరు కూడా సరే, ఫైనల్గా ఏంటంటే వీడియో లెంత్ వద్దు.
కాలేజ్.
ఫైనల్గా ఏంటంటే మీకు చెప్పే విషయం ఒకటి, దయచేసి ఇంట్లో ఎవరిని కూడా మొబైల్ ఫోన్స్ అడగవద్దు.
Sir.
మీరు డాన్సులు వేస్తారా, రండి ట్యూషన్కి రండి, చక్కగా డాన్సులు వేసుకోండి. ఆ పోస్టుల్ని యూట్యూబ్లో పెట్టుకుందాం, ఓకేనా? సంప్రదాయబద్ధంగా చేసుకోండి, మంచిగా చదువుకోండి. మీకు తెలియని ఎన్ని విషయాలైనా కానీ పెద్ద స్క్రీన్స్ ఉంటాయి కదా నాన్న, అట్లా చూసుకోండి. అవసరమైతే మీరు సినిమా చూడాలనుకుంటున్నారా, మంచి సినిమాలు అయితే డెఫినెట్గా ఇక్కడ కూడా నేను ఏర్పాటు చేస్తాను, ఓకేనా?
చూడండి sir. Okay sir. Okay
so మంచి సినిమాలు అయితే నేను చెప్పేది, ఓకేనా?
sir.
చెత్త మాటలు అవి ఇవి ఉండకూడదు దాంట్లో.
Yes sir.
విలువైన సినిమాలు అయితే చక్కగా ఇక్కడ చూసుకోండి. కార్టూన్స్ చూస్తారా చూసుకోండి. నేను అవన్నిటికీ కూడా నేను సపోర్ట్ చేస్తాను నేను, ఓకేనా? కానీ ఇంట్లో వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మొబైల్ ఫోన్ అడగద్దు, ఓకేనా? అర్థమైందా?
Yes sir.
And ఈ వీడియో కూడా యూట్యూబ్లోకి పెడుతున్నాను నేను కూడా. కేవలం మన పిల్లలే కాదు, ఖచ్చితంగా ఏ ప్లే ఏ ప్లేస్లో ఏ ట్యూషన్ టీచర్స్ ఉన్నా కూడా, ఏ స్కూల్ టీచర్స్ ట్యూషన్స్ నడుపుతున్నా కూడా అందరికీ తెలియాలి కాబట్టి ఈ వీడియోని కూడా యూట్యూబ్లో అయితే నేను పంపిస్తున్నాను. మన ట్యూషన్ నుంచి కూడా దయచేసి అమ్మా నాన్నల్ని ఫోన్ అడగచ్చా?
Sir.
వద్దు నాన్న, తీసుకోకండి నాన్న, ప్లీజ్ నాన్న, ఓకేనా?